వేడెక్కిన వ్యూహాలు, వార్ రూమ్ సిద్ధం, ఇటు ఆపరేషన్ పల్నాడు, ఇక్కడి నుంచే సమన్వయం, ముఖ్య నేతలంతా కూడా ఇక్కడే మకాం, ప్రతిపక్షాల ఎత్తుగడలకు ధీటుగా వ్యూహాలు, సీట్లు మార్పిడిపై సిట్టింగులతో సమన్వయం, కొలిక్కిరాని మంగళగిరి నెల్లూరు వ్యవహారం. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే సార్వత్రిక ఎన్నికలకు అధికార వైకాపా పార్టీ వారి వార్ రూమ్ సిద్ధం చేసింది. పార్టీ ముఖ్య నేతలంతా కూడా అక్కడే మకాం వేసి రాష్ట్రంలో వివిధ నియోజకవర్గాల్లో సిట్టింగ్లు, ప్రత్యామ్నాయాలు అభ్యర్థులు అంటే ప్రత్యామ్నాయ అభ్యర్థులు సమన్వయకర్తల పనితీరు ఆరా అయితే తీస్తూ ఉన్నారు. ఏదైనా నియోజకవర్గంలో అభిప్రాయ భేదాలు ఉంటే ఉంటే ఇరుపక్షాలను పిలిచి సమన్వయం కుదురుస్తున్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్యాంప్ కార్యాలయంలో చేరువలో పార్టీ అంతర్గత వ్యవహారాలు, ఎన్నికల వ్యూహరచన, ప్రతిపక్షాల ఎత్తుగడలపై కూడా ఆరా తీస్తున్నారన్నమాట. ఇది ఎలా ఉండగా తెలుగుదేశం పార్టీ ఆపరేషన్ పల్నాడు దిశగా వ్యూహాలు రచిస్తుంది. గతంలో ఈ ప్రాంతంలో ఎంతో పట్టు ఉన్న టీడీపీ క్రమేణా ఆ పట్టును కోల్పోతుంది. గత కోల్పోయింది. గత ఎన్నికల్లో నరసరావుపేట పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లో ఘోర పరాజయాన్ని అయితే చవిచూసింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఆ ప్రాంతంపై తిరిగి పట్టు సాధించేందుకు టీడీపీ అధినేత చంద్రబాబు కొత్త వ్యూహంతో ముందుకైతే వెళ్తున్నారు. ముఖ్యంగా ప్రధానంగా ఇరవై ఏళ్ల ఏళ్ళుగా విజయం విజయాన్ని నోచుకొని నరసరావుపేట మాచర్లో ఈసారి సత్తా చాటాల చాటాలని చెప్పేసి వీరైతే భావిస్తున్నారన్నమాట. సో మొత్తం ఏం చూసుకున్నట్లయితే ఇలా వ్యూహాలు ప్రతి వ్యూహాలు అయితే సిద్ధమైపోయినాయి ఏపీలో రా ఎన్నికలకు సంబంధించి. తొందరలో మనకి ఎన్నికల షెడ్యూల్ కూడా రాబోతుంది అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.